హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి లో cost best investment property సేల్కి వచ్చిందండి. నేషనల్ హైవే ఫేసింగ్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ రోడ్ అనేది Vijayawada to Guntur national highway. Tadepalli దాటిన తర్వాత, అంటే మీకు కృష్ణా బ్యారేజ్ తర్వాత తాడేపల్లి వస్తుంది. ఈ తాడేపల్లి నుంచి మనం గుంటూరు వెళ్తుంటే మీకు కొలనుకొండ ప్రైమ్ లొకేషన్ వస్తుంది. సో ఇక్కడ మీకు జైబేరి అపార్ట్మెంట్స్, అంటే Muralimohan apartments, cinema actor Muralimohan apartments ఉంటాయండి. సో ఈ వీటికి దగ్గరగా కొలనుకొండ ఏరియా అనేది వస్తుంది. హైవే ఫేసింగ్ లోనే మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. సో ఈ ల్యాండ్ అనేది మనకి కేవలం గజం ఇరవై ఎనిమిది వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. ఒకవేళ రాజధాని అనేది అయి ఉంటే కనుక గజం మనకి ఈజీగా యాభై వేల రూపాయల పైన అయితే ఉండేది. ప్రస్తుతానికి రాజధాని అవుతుందో కాదో తెలియదు, కానీ ప్రస్తుతానికి ఇది రేట్ అయితే తగ్గించి అమ్ముతున్నారు. కేవలం ఇరవై ఎనిమిది వేల రూపాయలు అయితే మనకి గజం చెప్తున్నారు. ఈ కొలత మనం చూసుకుంటే కనుక నలభై రెండు నూట తొంభై మూడు కొలతల్లో ఉండే ఎనిమిది వందల తొంభై తొమ్మిది గజాలండి ఇది స్థలం మొత్తంగా. రోడ్డు ఫేసింగ్ వెడల్పు మీకు నూట తొంభై మూడు వెడల్పు, లోతు అనేది నలభై రెండు లోతు ఉంటుంది. మొత్తంగా ఎనిమిది వందల తొంభై ఎనిమిది గజాలు అయితే ఉంటుంది. ఇక్కడ మీకు ఎదురుగా హైవేని అనుకుని సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఈ సర్వీస్ రోడ్ ఫేసింగ్ గా ఈ స్థలం అయితే వస్తుందండి. గజం మనకి ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. ఇంతకుముందు ఇది అగ్రికల్చర్ ల్యాండ్ లాగా ఉండేది. సో మనకి పంట పొలం లాగా ఉండేది. దీన్ని గజాల్లోకి కన్వర్ట్ చేశారు ఇప్పుడు. సో ప్రస్తుతానికి డాక్యుమెంట్ అయితే గజాల్లోనే ఉందండి. మొత్తం ఎనిమిది వందల తొంభై తొమ్మిది గజాల స్థలం, ఒక గజం తక్కువ తొమ్మిది వందలు అనమాట. మంచి కొలతల్లో ఉంటుంది, నార్త్ ఫేసింగ్ లో ఉంటుందండి, ఉత్తరం ఫేసింగ్ లో ఉండే స్థలం అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. ఫ్యూచర్ లో ఒకవేళ రాజధాని అయితే కనుక ఈ ప్రాపర్టీ వాల్యూ అమాంతంగా పెరుగుతుంది. ఒకవేళ రాజధాని కాకపోయినా కూడా రేట్ అయితే ఇంకా తగ్గే అవకాశం అయితే లేదు. ఎందుకంటే రీసెంట్ గా ఈ ఏరియా అంతా కూడా తాడేపల్లి మున్సిపాలిటీలో కలిపారు కాబట్టి. సో తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అవుతుందండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది కాబట్టి ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి, తీసుకోవడానికి ట్రై చేయండి. సో మనకి ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ కి రైల్వే స్టేషన్ కి సుమారుగా ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మంచి ప్రైమ్ ఏరియా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటేనే మేము అప్లోడ్ చేసే వీడియో యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. అదేవిధంగా మేము మా యూట్యూబ్ ఛానల్లో ఓన్లీ అగ్రికల్చరల్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, venture lands, open lands, apartment flats, individual houses, commercial, semi commercial, ఈ విధంగా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి.
అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా, అన్ని ఏరియాలో కూడా మనకి below twenty five lakhs to hundred C R వరకు మనం ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ డీల్స్ కూడా చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తామండి. మాకు ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే కనుక బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాము. సో దీంట్లో మనకు ఒక ఆప్షన్ అయితే ఉందండి. అంటే మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఓఎల్ఎక్స్ కానీ, మ్యాజిక్ బ్రిక్స్ కానీ, నైంటీ నైన్ ఏకర్స్ కానీ, ఈ విధంగా మన ప్రాపర్టీని మేమే నేరుగా చేసుకుంటాం. మాకెవరు బ్రోకర్ అనేది వద్దు, అంటే నో బ్రోకర్ అనే విధంగా మీరు అనుకుంటే కనుక ఆ విధంగా కూడా చేసుకోవచ్చండి. మీ ప్రాపర్టీకి డైరెక్ట్గా మీ వీడియోలో, అంటే మేము అప్లోడ్ చేసే వీడియోలో మీ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీని నేరుగా మీరే సేల్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. సో దీనికి కానీ మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుంది. లేదు మాకు మీడియేటర్ కావాలంటే ఆ విధంగా కూడా చేసి పెడతామండి డీల్ అనేది. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే ఏదైనా వీడియో మీరు చూశారు, ఆ వీడియో చూసిన తర్వాత కూడా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉండి లేదా విజిట్ చేయాలనుకుంటే ఏ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని పైన స్క్రీన్ మీద రెడ్ కలర్లో ఉంటుంది. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉందండి. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి, మేము తప్పకుండా మీకు రిప్లై ఇస్తాము. ప్రాపర్టీ విజిటింగ్కి ఏర్పాటు చేస్తాము. సో ప్రాపర్టీ డీల్ అయితే క్లోజ్ చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపులో కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ అనేది వాళ్ళకి యూజ్ అయ్యే అవకాశం ఉంది. సో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, thank you.